దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పో విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వచ్చును. గమనించినట్లయితే గనక ప్రభువు సెలవిస్తున్న మాట ఏమనంటే, ఎవరైతే దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క వాక్యం అనేటటువంటి విత్తనమును కన్నీరు విడుస్తూ ఆ యొక్క అనేక మందికి దేవుని గురించి చెప్తారో వారు రానున్న దినాలలో సంతోషంతో ఆ యొక్క జనులు రక్షింపబడుట చూచి సంతోషించి ఆనందిస్తారు అనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తోంది. అంత మాత్రం కాకుండా ఎవరైతే ఆత్మలు రక్షింపబడాలి అనేసి కన్నీరు విడిచి ప్రార్థిస్తారో, కన్నీటితో వారు ప్రయాసపడతారో, వేదనతో వారు ప్రయాసపడతారో, నిశ్చయముగా వారి యొక్క ప్రయాసకు తగినటువంటి ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాను అనేసి ప్రభు సెలవిస్తున్నాడండి. కాబట్టి నీవు కన్నీటితో విత్తినటువంటి ఏది కూడా వ్యర్థము కాదు. నువ్వు కన్నీరు కార్చిన ఏ విషయం కూడా వ్యర్థము కాదు. నువ్వు కన్నీరు విడిచినటువంటి ఏ విషయాన్ని కూడా దేవుడు బదులివ్వకుండా ఉండడు. దాన్ని తగిన ప్రతిఫలము ఒకానొక దినాన నీవు కన్నులారా చూస్తావండి. ఒక వ్యవసాయదారుడు విత్తనం విత్తి ఆ పంట కొరకు 3 నుంచి 4 నెలలు ఎదురు చూస్తాడు. అదే ప్రకారంగా ఒక దేవుని బిడ్డ ఏదైనా విషయం కొరకు కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు దానికి జవాబు కొరకు కొంతకాలం వేచి ఉండవలసి వస్తుంది. నిశ్చయంగా వేచి ఉన్నట్లయితే కనుక దానికి తగినటువంటి ఆశీర్వాద ఫలమును నువ్వు కన్నులారా చూస్తావు. చూడడం మాత్రమే కాదు కానీ అనుభవించేటట్లు కూడా దేవుడు చేస్తాడు. ఆ యొక్క వ్యవసాయదారుడు పంట చేతికి వచ్చిన తర్వాత ఎలాగైతే సంతోషిస్తాడో, నీవు కూడా నీ యొక్క ప్రార్థనకు జవాబు వచ్చిన తర్వాత అంతగా సంతోషించి ఆనందిస్తావు. ప్రభు ఈ మాటను దీవించుగాక. సర్వశక్తిమంతుడా యేసయ్యా, మీకు మేము వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. దయతో మీరు కనికరించండి దేవా. కన్నీటితో విత్తినైనా సంతోషగానంతో మేము పనులు కోసుకునే భాగ్యం మాకు మీరు అనుగ్రహించండి. కృప చూపించి దీవించి ఆశీర్వదించవలసిందిగా యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.